అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో భారతదేశంలో మానభంగాలు చాలా ఎక్కువ జరుగుతుంది. చాలా బాధాకరము. ఇలాంటివి జరగకూడదు, జరుగుతూ ఉంది. ఇలా జరిగినప్పుడు మహిళా సంఘాలు కావచ్చు, కోర్టులు కావచ్చు, ఏ ఇతర నాయకులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, చెప్పే మాట ఒకటే, చాలా బాధాకరము, ఇలాంటివి జరగకూడదని కోరుకున్నాను. ఇలాంటి వాళ్ళని నడి రోడ్లో ఉరి తీయాలి, దాని యొక్క పురుషాంగాన్ని కోసేయాలి, ఏది చూసుకుని గర్వంగా ఎగిరి పడుతున్నాడో దాన్ని కోసేయాలి అనేసి పెద్ద పెద్ద డైలాగులు వాడుతూ ఉంటారు సెలబ్రిటీలు, సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు. ఆలోచన చేయండి, ఏ రోజైనా సరే ఇంతవరకు ఏ సినీ సెలబ్రిటీ అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఆడవాళ్ళు మీరు మంచి డ్రెస్సులు వేసుకొని ఉండండి, మీ యొక్క అవయవాలను కనబడకుండా ఉన్న చూపించకుండా ఉండండి అని చెప్పిన దాఖలాలు ఉన్నాయా? లేవు. ఆలోచన చేయండి. ఇది నా యొక్క ఆవేదన కాదు, చాలామంది ప్రజల్లో మనసులో ఉన్న మాట. అంత దారుణంగా తయారవడానికి జనాలు సోషల్ మీడియానే కారణము. నేను చాలా వీడియోలు చేశాను. ఆడవాళ్ళు అసభ్యకరంగా డ్రెస్సులు వేస్తున్నారు, బాహ్య సౌందర్యాన్ని బెడ్రూమ్లో చూపించాలి, బయట ప్రదర్శించకూడదు, నేను చాలా వీడియోలు చెప్పాను. దానివల్ల మగవాళ్ళు కొంతమంది మూర్ఖులు ఇలాంటి వాటికి అఘాయిత్యాలకి పాల్పడుతున్నారు. దానికి కారణం అనేది ఏంటని కూడా నేను తెలియపరిచాను. మీరే ఆలోచన చేయండి. ఏ ఒక్క సినిమా హీరో అయినా సరే ఆడవాళ్ళు మీరు అలా డ్రెస్సులు వేసుకోకండి, నటించేసిన తర్వాత నీట్గా ఉండండి అని చెప్పిన దాఖలాలు ఉన్నాయా? సమాజానికి ఒక్క మెసేజ్ అయినా ఇచ్చారా? సమాజం డబ్బులు మాత్రం తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు, కానీ సమాజానికి ఒక చిన్న మెసేజ్ అయితే ఇచ్చింది లేదు. వీళ్ళందరూ మనకి హీరోలు, వావ్ సూపర్. కాబట్టి తప్పు మనలో పెట్టుకొని ఏరే వాళ్ళని అనడం తప్పు కాదు. అంటే రేపులు ఈరోజు కొత్తగా జరగడం లేదు. ఈ సోషల్ మీడియా ఎక్కువైనప్పటి నుంచి జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. మనం ఖండిస్తూనే ఉన్నాము, చెప్తూనే ఉన్నాము. కానీ లేడీస్ మాత్రం ఆ డ్రెస్సులు వేసే పద్ధతిలో మాత్రం మార్పు అయితే రాలేదు. ఒకసారి ప్రయత్నం చేయొచ్చు కదా. ఒకప్పుడు రేపుల శాతం తక్కువ ఉంది, ఇప్పుడు రేపుల శాతం ఎక్కువ ఉందంటే దానికి కారణం ఏమంటుంది? డ్రెస్ సెన్స్ అని అర్థం కావట్లేదు ఎవరికి.
ఆలోచన చేయండి. ఒకసారి హిందూ సాంప్రదాయ పద్ధతిలో డ్రెస్సులు వేసుకొని చూడండి, మగవాళ్ళ బిహేవియర్ కూడా ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఆలోచించండి ప్రజలారా, నేను చెప్తున్నది కరెక్టా రాంగ్? నేను ఎవరిని తప్పుపడ్డం లేదు ఆడవాళ్ళని. అసలు బాహ్య సౌందర్యం ప్రదర్శించాల్సిన అవసరం ఏముంది? ఆలోచించేయండి. చాలామంది నేను మాట్లాడుతుంటే బాధపడవచ్చు. నిజంగా మీరు బాధపడితే రియల్ I'm very sorry. ఎందుకంటే నేను ఆడవాళ్ళని తప్పుపట్టడం లేదు, ఉన్న విషయాన్ని చెప్తున్నాను. మీరే ఆలోచించండి. ఇలాంటివి జరగడము బాధాకరమే. ఇక మీదట ఇలాంటివి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క డ్రెస్ సెన్స్ కూడా చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మారాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజలందరి తరపున. ఇంకా ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీరేమనుకున్నారో, నేను చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉందన్న మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.